మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో పూజకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. అయ్యా వ్రతానికి టైం అయింది, అమ్మగారిని పిలవండి అని పూజారి గారు పిలుస్తూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి, అర్చన, ప్రీతి అలా నడిచి వస్తూ ఉంటారు. అదిగో మా పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్పి రామంటాడు. ఇక మహాలక్ష్మి పూజ దగ్గరకు రాగానే, వదిన పూజకు అన్ని ఏర్పాట్లు చేశాము, అన్నయ్య నువ్వు పీటల మీద కూర్చోవటమే ఆలస్యం అని చెప్పి గిరి అంటాడు. మహా నువ్వు పిలిచిన అతిథులందరూ వచ్చారు, ఇంకెవరైనా రావాల్సి ఉందా అని జనార్దన్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి అర్చన దగ్గరకు వెళ్ళి, అర్చన ఆ సుమతెక్కడా, సీత కూడా కనిపించట్లేదు, ఇద్దరు ఎక్కడికెళ్లారు అని అడుగుతూ ఉంటే సుమతక్కైతే పైన గదిలో ఉంది, సీత సంగతి నాకు తెలియదు మహా అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక అప్పుడే సీత రేవతిని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. పిన్ని అటు చూడు, సీత వదిన ఎవరిని తీసుకొస్తుందో అని చెప్పి ప్రీతి చెప్తుంది. రేవతి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీకు ఇంకా ఇక్కడ ఎవరున్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రేవతి పిన్నిని నేను పిలిస్తేనే వచ్చింది అత్తయ్య, అయినా ఇది వాళ్ళ పుట్టిల్లు, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు అని సీత చెప్తూ ఉంటే తనతో మాకు బంధం ఎప్పుడో తెగిపోయింది, మళ్ళీ ఎందుకు పిలిచావు సీత అని జనార్దన్ అంటాడు. ఆస్తిలో వాటా తీసుకుని వెళ్ళిపోయినప్పుడే తనకి మాకు ఎటువంటి సంబంధం లేదు, తనెవరో మేమెవరో అనుకున్నాం, అలాంటప్పుడు తను ఎలా వచ్చింది అని గిరి అంటాడు. సీతేదో ఈ ఇంటికి పెద్దయినట్టు తానే రేవతిని పిలిచానని చెప్తుంది కదా అని అర్చన అంటుంది. ఏంటి సీత అంతా నీ ఇష్టమేనా, ఇది నా వ్రతం, నా వ్రతానికి ఎవరిని పిలవాలో ఎవరిని పిలవకూడదో నాకు తెలుసు అని మహాలక్ష్మి అంటుంది. ఇది మీ వ్రతమే కాదత్తయ్య, నేను మామ కూడా వ్రతం చేసుకుంటున్నాం అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు రామ్ వ్రతం చేసుకుంటే ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి పిలుస్తారా అని చెప్పి అర్చన అంటుంది. ఏ మీరు ప్రీతిని పిలవలేదా, అలాగే నేను రేవతి పిన్నిని పిలిచాను అని చెప్పి సీత అంటుంది. ప్రీతి ఈ ఇంటి ఆడపడుచు అని గిరి అంటాడు. రేవతి పిన్ని కూడా ఈ ఇంటి ఆడపడుచే, మీరు ఉషాని పిలవలేదని నాకు తెలుసు, అదే వంకతో రేవతి పిన్నిని కూడా పిలవరని చెప్పి నేను అనుకున్నాను, అందుకే నేను రేవతి పిన్నిని పిలిచాను అని చెప్పి సీత అంటుంది. అందుకని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా, రేవతిని పిలుస్తావా, ఆ హక్కు అధికారం నీకెవరిచ్చారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఎవరిస్తారు వదినా, మీరు ఎలా ఈ ఇంటి కోడలో సీత కూడా అలానే ఈ ఇంటి కోడలు, మీకు ఎన్ని హక్కులు అధికారాలు ఉన్నాయో సీతకు కూడా అలానే అన్ని హక్కులు అధికారాలు ఉన్నాయి అని చెప్పి రేవతి చెప్తుంది. చూసావా జన, సీత అండ చూసుకుని రేవతి ఎలా రెచ్చిపోతుందో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేను శుభమా అని వ్రతం చేసుకుంటే మన మనసుకు కష్టాన్ని మన ఆస్తికి నష్టాన్ని తీసుకొచ్చిన రేవతిని ఈ సీత పిలిచింది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రేవతి పిన్నేమి పరాయిది కాదు కదా పిన్ని, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, రాద్ధాంతం చేయకండి అని చెప్పి రామ్ అంటాడు. రామ్ చెప్పింది కరెక్టే మహా అని జనార్దన్ అంటాడు. కరెక్ట్గా మాట్లాడావు బావా, మీ పెళ్లి రోజునాడు కూడా ఇలాగే గొడవ జరిగి అంతా అప్సెట్ అయింది, మళ్ళీ అదే రిపీట్ అయ్యేలా ఉంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక నువ్వు ఆపుతావా అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నీ కోపంతో ఈ వ్రతాన్ని నువ్వే ఆపేలా ఉన్నావు చెల్లాయ్, అందుకే చెప్తున్నాను అని చెప్పి చలపతి అంటాడు. బావున్నారా రేవతి గారు, మీ వారు ఎలా ఉన్నారు, వ్యాపారం బాగా సాగుతుందా అని చలపతి అంటాడు. సీత దయ వల్ల మా పెళ్లి జరిగింది, ఆస్తి కలిసి వచ్చింది, ఇప్పుడు అంతా బాగుంది అని చెప్పి రేవతి చెప్తుంది. పిన్ని సుమతత్తను చూసొద్దాం పదండి అని చెప్పి సీత అంటుంది. చూసావరా సుమతత్తమ్మంట, విద్యాదేవి టీచర్ని పట్టుకొని సుమతత్తమ్మ అని చెప్పి అందరినీ నమ్మించాలని చూస్తుంది. అందరినీ నమ్మించడం కోసమే సీత రేవతిని తోడుగా తెచ్చుకున్నట్టుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆవిడ మా అమ్మంటే మేము ఎలా నమ్ముతాం పిన్ని? ఆ రోజు నా పెళ్లిలో చేసింది నాకు బాగానే గుర్తుంది. ఎవరు నమ్మినా సరే నేనైతే ఆవిడ మా అమ్మంటే నమ్మను అని చెప్పి ప్రీతి అంటుంది. మహా, వీళ్ళు సుమతిని తీసుకొని కిందికి వచ్చే లోపల వ్రతం మొదలు పెడితే బాగుంటుంది. బావగారు నువ్వు పీటల మీద కూర్చుంటే ఆ సీత ఇక ఏమీ చేయలేవదు అని అర్చన చెప్తుంది. నువ్వు చెప్పింది కరెక్టే అర్చన, వీళ్ళు ఏదో ప్లాన్లో ఉన్నారు. వాళ్ళు ఆ ప్లాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే లోపల నేను మీ బావగారు పీటల మీద కూర్చుంటాము అని మహాలక్ష్మి చెప్తుంది. జన, నువ్వు రామన్నట్టు గొడవ ఎందుకు? వ్రతానికి టైం అవుతుంది, మనిద్దరం పూజలో కూర్చున్నామా అని మహాలక్ష్మి అంటుంది. సరే మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక జనార్దన్ మహాలక్ష్మి ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారు. అప్పుడే జనార్దన్ ఫోన్ రింగ్ అవుతుంది. ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడొస్తాను మహా అని చెప్పి జనార్దన్ పక్కకు వెళ్తాడు. ఇక మహాలక్ష్మి కూడా పీటల మీద నుంచి లేచి నుంచుంటుంది. ఇక మరోవైపు సుమతి తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు సీత వచ్చి అత్తమ్మ ఎవరొచ్చారో చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. రేవతిని చూసి సుమతి చాలా సంతోషంతో రేవతి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను టీచర్ అని చెప్పి రేవతి అంటుంది. సారీ బాగున్నాను వదినా అని చెప్పి రేవతి అంటూ ఉంటే పర్వాలేదులే, ఇంకా నేను విద్యాదేవినే సుమతిగా నిరూపించుకోలేదు అని సుమతి చెప్తూ ఉంటుంది. జరిగిందంతా కూడా సీత చెప్పింది వదినా, జరిగినవన్నీ వింటుంటే నమ్మబుద్ధి కాలేదు, అంతా ఒక మాయలా అనిపించింది అని రేవతి అంటుంది. నిజమే పిన్ని, అంతా మాయ. దీనిలో కొంత మహాలక్ష్మి అత్తయ్య మాయ ఉంటే అత్తమ్మ రూపం మార్చడంలో దేవుడు మాయ ఉంది అని సీత చెప్తుంది. నా రూపం మారటం వల్ల నేనే సుమతినంటే ఇక్కడ ఎవరూ నమ్మట్లేదు అని చెప్పి సుమతి చెప్తుంది. బాధపడకండి, మీరే సుమతని మా సీత నమ్ముతుంది. సీత నమ్ముతుందంటే నేను నమ్మినట్టే. మీరు పరాయి వాళ్ళు కాదు, ఇది మీ ఇల్లు అని రేవతి చెప్తూ ఉంటే నేను సుమతిగా మళ్ళీ ఈ ఇంట్లో సెటిల్ అవ్వాలని రాలేదు రేవతి. నేను ఎప్పుడైతే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయానో అప్పుడే నా జీవితం ముగిసిపోయింది. కానీ మహాలక్ష్మి తన అహంకారంతో ఈ ఆస్తిని, ఈ ఇంట్లో మనుషుల్ని సొంతం చేసుకోవాలని చూస్తుంది. సీత ఆ మహాలక్ష్మితో ఒంటరి పోరాటం చేస్తుంది, అది చూడలేకే వచ్చాను అని సుమతి చెప్తుంది. సీత చేస్తున్న పోరాటం నాకు తెలుసు వదిన, సీత పోరాటం వల్లే మా పెళ్లి జరిగింది, అది మీకు కూడా తెలుసు అని రేవతి అంటుంది. సీత చేస్తున్న పోరాటంలో తోడుగా ఉందామనే కానీ అంతకు మించిన నాకు కోరికలు లక్ష్యాలు ఏమీ లేవు అని సుమతి అంటుంది. సుమతి అత్తమ్మ స్థానాన్ని ఇంట్లో దక్కించడమే నా లక్ష్యం పిన్ని, అందుకోసమే ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా అత్తమ్మకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా సేకరిస్తున్నాను. త్వరలోనే ఆధారాలతో సహా సుమతి అత్తమ్మ ఈవిడేనని నిరూపిస్తాను అని సీత చెప్తూ ఉంటే నీ గట్స్ మీద నాకు నమ్మకం ఉంది సీత. ఈరోజు వ్రతంలో మా అన్నయ్య పక్కన మహాలక్ష్మి వదినకు బదులు ఈ వదిన్ని ఎలా కూర్చోబెడతావా అని నాకు ఆశ్చర్యంగా ఉంది అని రేవతి అంటూ ఉంటే చెప్పాలంటే నాకు కూడా ఇదంతా ఇష్టం లేదు, కానీ సీత మాటను కాదనలేక సీతను గెలిపించడం కోసమే సరే అన్నాను.
అని సుమతి చెప్తుంది. ఇంతకీ మీ మామయ్య పక్కన నన్ను ఎలా కూర్చోబెడుతున్నావు సీత అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. అదొక సీమెన్స్ అత్తమ్మ అని సీత చెప్తుంది. అది సీమెన్స్ కాదు సీత, సస్పెన్స్ అని చెప్పి రేవతి చెప్తుంది. అదేలే పిన్ని, ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టండి, సస్పెన్స్ సినిమాను మించి డ్రామా ఉంటుంది, పదండి కిందకి వెళ్దాం అని సీత అంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఫోన్ మాట్లాడటానికి వెళ్ళి బావగారు ఇంకా రాలేదేంటి అని చెప్పి అర్చన అంటుంది. వ్రతం చేసే టైంలో ఈ ఫోన్ ఏంటో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నిజంగానే ఫోన్ వచ్చిందో నీతో వ్రతం చేయటం ఇష్టం లేక బావ అట్నుంచటే జంప్ అయిపోయాడో అని చలపతి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా అని గిరి అంటాడు. డాడీ అలా ఎందుకు చేస్తారు మామయ్య అని చెప్పి ప్రీతి అంటుంది. డాడీ ఎక్కడికి వెళ్ళారు? వ్రతానికి టైం అవుతుంది, నేను సీత కూడా వ్రతంలో కూర్చోవాలి కదా అని రామ్ అంటాడు. ఆయన గారిని తొందరగా పిలవండి, మళ్ళీ రాహుకాలం వస్తుంది అని పూజారి గారు చెప్తారు. ఇక అప్పుడే జనార్దన్ సుమతి ఇద్దరు కూడా అలా నడిచి వస్తూ ఉంటారు. అదిగో బావ వస్తున్నాడు అని చెప్పి చలపతి అంటాడు. అందరూ కూడా అటు పక్కకి చూసేసరికి జనార్దన్ పక్కన సుమతి ఉంటుంది. జనార్దన్ సుమతి ఇద్దరు కూడా అలా నడిచి భార్యాభర్తల్లా వస్తూ ఉంటే అందరూ చూసి షాక్ అవుతారు. సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ లాగా ట్విస్ట్ అదిరింది. జనార్దన్ బావతో వ్రతం చేసుకోవడానికి సుమతక్క అలియాస్ విద్యాదేవి టీచర్ కలిసి వస్తున్నారు అని చలపతి అంటాడు. జన ఏం చేస్తున్నావు నువ్వు, ఆవిడతో కలిసి వచ్చావేంటి వ్రతం చేసుకోకుండా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సారీ మహా, ఈరోజు నేను వ్రతం చేసుకునేది నీతో కాదు, ఈ సుమతితో అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది. జన నీకేమైనా పిచ్చి పట్టిందా, ఈవిడ సుమతేంటి, ఆవిడ విద్యాదేవి టీచర్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏంటన్నయ్య సీత నిన్ను కూడా కన్విన్స్ చేసిందా, విద్యాదేవి టీచర్ని సుమతక్కని చెప్పేసిందా అని చెప్పి గిరి అంటాడు. సీత చెప్తే మీరెలా నమ్ముతారు డాడీ అని చెప్పి రామ్ అంటాడు. డాడీ ఆ రోజు నా పెళ్లిలో కూడా సీత వదిన ఇలానే చేసి అందరినీ ఈవిడే మా అమ్మని నిరూపించింది, పిన్నిని అవమానించింది అని చెప్పి ప్రీతి చెప్తుంది. ఇప్పుడు మాట్లాడాల్సింది మీరే బావా, టెన్షన్తో అందరికీ నరాలు తెగిపోతున్నాయి, ఆవిడ విద్యాదేవి టీచరా సుమతక్క చెప్పండి అని చెప్పి చలపతి అంటాడు. నీకు పిచ్చి పట్టింది అన్నయ్య, ఆవిడ సుమతేంటి, ఆవిడ విద్యాదేవి టీచర్, సుమతిని చంపిన హంతకురాలు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. స్టాప్ it మహా, ఇంట్లో ఎవరు కూడా మాట్లాడొద్దు, మాట్లాడారంటే మెడపట్టి బయటికి గెంటేస్తాను అని జనార్దన్ చెప్తాడు. నేను సుమతి వ్రతం చేసుకుంటున్నాము, అందరూ కూడా చూడండి, పంతులు గారు మొదలు పెట్టండి అని జనార్దన్ అంటాడు. అయ్యా మహాలక్ష్మి గారు మీతో పూజ చేసుకోవాలనుకున్నారు, మరి ఆవిడెవరు అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఆవిడ కూడా వాళ్ళావిడేలే అని చలపతి పూజారి గారికి చెప్తూ ఉంటాడు. అంటే జనార్దన్ గారికి ఇద్దరు భార్యలా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. అవును పూజారి గారు, వెంకటేశ్వర స్వామికి శ్రీదేవి భూదేవి అనే ఇద్దరు భార్యలున్నట్టు, శివయ్యకు గంగా పార్వతి అనే ఇద్దరు భార్యలున్నట్టు మా మామయ్య కూడా ఇద్దరు భార్యలు, ఈవిడ చిన్నావిడ ఈవిడ పెద్దావిడ అని చెప్పి సీత చెప్తుంది. అయితే జనార్దన్ గారు ఇద్దరు భార్యలతో పూజ చేస్తున్నారా అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటే, లేదు పూజారి గారు, నేను సుమతి మాత్రమే వ్రతం చేస్తున్నాం అని చెప్పి జనార్దన్ చెప్తాడు.
జన, ఈవిడ విద్యాదేవి టీచర్, సుమతి కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహా, నిన్ను మాట్లాడొద్దని చెప్పానా అని చెప్పి జనార్దన్ అంటాడు. మహాకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎలా మాట్లాడకుండా ఉంటుంది బావగారు అని చెప్పి అర్చన అంటుంది. నేను చేస్తుంది కరెక్టు అని చెప్పి జనార్దన్ అంటాడు. మీరు చేస్తుంది ఏ రకంగా కరెక్ట్ అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. వ్రతం పూర్తయ్యే వరకు ఎవరు కూడా మాట్లాడొద్దు. వ్రతంలో నేను సుమతి కూర్చుంటున్నాము, అలాగే రామ్ సీత కూర్చుంటున్నారు అని జనార్దన్ చెప్తాడు. రెండండి వచ్చి పీటల మీద కూర్చోండి అని పంతులు గారు చెప్పడంతో ఇక జనార్దన్, సుమతి అలాగే రామ్ సీత పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఆ రోజు కిరణ్తో నా పెళ్లి జరిపించడానికి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు తాగిచ్చారు. ఇలాంటి సీన్ జరుగుతుందంటే కిరణ్ని కూడా తీసుకొచ్చేదాన్ని అని రేవతి అంటుంది. ఇలాంటి సీన్లు సీతమ్మ తలుచుకుంటే ఎన్నెన్నో జరుగుతాయిలే రేవతి గారు. మీ పెళ్ళే కాదు, ప్రీతి పెళ్లి కూడా సీతమ్మ అలానే జరిపించింది. ఇప్పుడు మహాలక్ష్మిని సైడ్ చేసి సుమతక్కని అలియాస్ విద్యాదేవి టీచర్ని తీసుకొచ్చి జనబావ పక్కన కూర్చోబెట్టి పూజ జరిపిస్తుంది. సీతమ్మ గ్రేట్ అని చెప్పి చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా రేవతి వైపు చలపతి వైపు అలానే చూస్తూ ఉంటుంది. జన ఆఖరి నిమిషంలో ఇలా ఎందుకు చేశాడు, సీత జనాని ఏం చెప్పి కన్విన్స్ చేసి ఉంటుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి ఇద్దరు మగవాళ్ళు కారు దిగి వస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.